నమస్తే, welcome to Popcorn Media Entertainment. Oscar అవార్డుని సొంతం చేసుకున్న కొరియన్ సినిమా పారసైట్. ఈ సినిమా చూసిన ఎవరైనా సరే ఈ సినిమాకి అంతలా కనెక్ట్ అయిపోతారు. అసలు ఈ సినిమా యొక్క ప్రత్యేకత ఏమిటి, మరి ఆ సినిమాలో కనెక్ట్ అవ్వడానికి గల అందులో స్టోరీ ఏముంది అని అనుకుంటున్నారా? మరి ఈ సినిమా గురించి చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్తో మాట్లాడి ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆస్కార్ అవార్డుని సొంతం చేసుకున్న సినిమా పారసైట్. అసలు ఈ సినిమా అనేది తెలుగులో లేదు సార్, ఇంగ్లీష్లో కూడా లేదు, అండ్ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ ఉన్నాయి, ఓన్లీ కొరియన్లోనే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కొరియన్ రాదు అండ్ అర్థం కాదు అంతలాగా. మరి ఎందుకు ఈ సినిమాకి చూసిన ప్రతి ఒక్కరు అంతలా కనెక్ట్ అవుతున్నారు?
ఈ సినిమా ఇప్పుడు తెలుగులో కూడా ఉన్నట్టుంది. అనువాదం చేసి ఓటీటీలో అంటే క్రేజ్ ఉంది కాబట్టి దీన్ని తెలుగు అనువాదం కూడా ఉంది ఈ సినిమాకి సంబంధించి.
అసలు ఈ సినిమా ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత ఏంటంటే, ముందు ఈ సినిమాకి ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, అమెరికాలో న్యూయార్క్ టైమ్స్ అనే పత్రిక ఒక సర్వే నిర్వహించింది. అంటే అత్యుత్తమ సినిమా ఏది అని ఒక సర్వే నిర్వహించింది. నిర్వహిస్తే లేటెస్ట్గా ఇప్పుడు ఈ పారాసైట్ సినిమానే అని చెప్పి ఒక సర్వేలో 500 మందితో ఒక ఓటింగ్ నిర్వహిస్తే దీనికి ఎక్కువ ఓట్లు పడ్డాయి. అందువల్ల 21వ శతాబ్దంలోనే అత్యుత్తమ సినిమాగా, అంటే ఆస్కార్ అవార్డు అనేది ఇంకా చిన్నదే ఈ అట్లా కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చిన ప్రకారం, అట్లా the parasite అనే సినిమా 21వ శతాబ్దంలో అత్యుత్తమ సినిమాగా వాళ్ళు ఎంపిక చేశారు. కొన్ని ఓటింగ్లో పాల్గొన్న ఎవరంటే సినిమా డైరెక్టర్లు, నటీనటులు, ఇట్లా వీళ్ళందరితో ఒక 500 మందితో ఓటింగ్ నిర్వహిస్తే పారాసైట్ని ఎంపిక చేశారు. అది ఇంకొకటి ఏంటంటే ఆస్కార్లో కూడా దీనికి 3 కేటగిరీల్లో విభాగాల అవార్డులు వచ్చినాయి. ఇది ఆ ప్రత్యేకత, ఈ సినిమా పరంగా ప్రత్యేకత ఏంటంటే అది.
మరి ఈ సినిమాలో నటీనటులు పాత్ర ఏ విధంగా ఉందంటారు సార్?
అంటే ముఖ్యంగా కథలోకి వెళ్తే ఏంటంటే, ఒక ధనవంతుడి ఫ్యామిలీ, ఒక పేద ఇంటి ఫ్యామిలీ, రెండు కుటుంబాల మధ్యలో ఇంకో కుటుంబం యాడ్ అవుతుంది.
ఇవి రెండే ఉంటాయి.
అంటే ఒక పిజ్జాలో ప్యాక్ చేసే ఒక ఫ్యామిలీ అనమాట. వాడికి చాలీ చాలని డబ్బులతో బతుకుతూ ఉంటారు, చిన్న ఇంట్లో బతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక ఆఫర్ వస్తుంది. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, ధనవంతుల ఫ్యామిలీ, వాళ్ళ ఇంట్లో నీకు జాబులు ఇచ్చిన ఫ్రెండ్ సజెస్ట్ చేస్తాడు ఈ కుర్రాడికి, ఆ కిమ్ అనే ఫ్యామిలీ కొడుక్కి సజెస్ట్ చేస్తాడు. చేసినప్పుడు అతను ఆ ఇంటికి వెళ్తాడు. ఈయన సర్టిఫికేట్ ఉండకపోతే డూప్లికేట్ సర్టిఫికేట్ తీసుకుంటాడు. అంటే ఒక తప్పు 100 తప్పులను ఎలా చేస్తుందో కూడా దీంట్లో మనం నేర్చుకోవచ్చు ఈ సినిమా ద్వారా. ఒకడు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో డ్రైవర్ అవసరం వస్తే డ్రైవర్కి వాళ్ళ నాన్న పెడతాడు. వీళ్ళు ఒకరికొకరు పరిచయం లేని వ్యక్తులుగా ఉంటారు, తండ్రి కొడుకు అని చెప్పుకోరు. అలాగే మళ్ళీ వాళ్ళ సిస్టర్ని కూడా ఇంకో పని ట్యూషన్ చెప్పడానికి వాళ్ళ సిస్టర్ని పెడతాడు. వీళ్ళిద్దరూ ఒకరికొకరు పరిచయం లేని వ్యక్తులు అన్నమాట. అట్లా మొత్తం ఫ్యామిలీని ఆ నలుగురు కలిసి ఈ ఇంట్లోకి వచ్చేస్తారు. చేరిపోయి వీళ్ళింట్లోనే ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. ఆ ఫ్యామిలీ ఓనరు విదేశాలకు వెళ్ళడానికి బయటికి వెళ్ళిపోయిన టైంలో వీళ్ళకి ఇల్లంతా మంది అని చెప్పి సొంతం అనుకుని చెప్పి ఇక డ్యాన్సులు చేయటాలు మొత్తం రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. అద్భుతమైన సన్నివేశాలు పండుతాయి. అలాగే దానికి ఇంట్లో అండర్ గ్రౌండ్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఇంకో ఫ్యామిలీ ఉంటారు. ఇంట్లో పని మనిషి ఒక ఆవిడ ఉంటుంది ఇంట్లో. ఆ పని మనిషి భర్త కూడా బతికే ఉంటాడు. ఇంటి ఓనర్ తెలియదు. పార్క్ అనే వ్యక్తి ఇంటిని కొనుక్కుంటాడు కాబట్టి దాంట్లో ఉన్న పాత ఉన్న అమ్మాయినే పని మనిషికి ఉంచుకుంటాడు. కానీ ఆ పని మనిషికి భర్త ఉన్నాడని ఇక్కడ ఫుడ్ అంతా తీసుకెళ్ళి అతనికి పెడుతుందనే విషయం కూడా తెలియదు. ఆ ఫ్యామిలీ స్టోరీ ఒకటి. ఇట్లా ఈ 3 కథలని కలుపుకుంటూ ఈ సినిమాని చేశారు. అంటే ఇంట్లో వీళ్ళు లేనప్పుడు సొంత ఇల్లాగా భావించి ఎలా ఎంజాయ్ చేశారు వీళ్ళు అనేదే ప్రధానమైన కథ. అది ఇంట్లో ఏంటంటే దీంట్లో ఒక అంతర్లీనంగా ఒక సందేశము. పారాసైట్ అంటే పరాన్నజీవి, అంటే పరాన్నజీవి ఇతరుల మీద ఆధారపడి బతికే జీవి అనమాట. ఈ కిమ్ అనే ఫ్యామిలీ ఏంటంటే పారాసైట్స్ లాగా ఆ ఇంట్లో చొరబడి బతుకుతారు. కథాపరంగా చెప్పాలంటే అది కథ.
ఈ సినిమా అనేది మనకి ఆస్కార్ అవార్డు వరకు అవార్డు కూడా తీసుకుంది కాబట్టి అసలు బడ్జెట్ పరంగా ఎంత పెట్టి తీశారు సార్ ఈ సినిమా?
అంటే 2019లో వచ్చిన సినిమా ఇది. ఒక 2013లో రాసిన ఒక నాటకం ఆధారం అంటారు. తర్వాత 1960లో ఈ తరహాలో ఒక సినిమా వచ్చిందని, అంతకుముందు ఆధారాలు చేసుకుని ఆ నాటకం రాశారని, ఆ నాటకం బేస్ చేసి సినిమా తీశారనేది ఒక కథ. చెప్పాలంటే ఇది ఒక పెద్ద బంగ్లాలోను ఒక చిన్న పొరింట్లోను ఇలా జరిగిన కథ. దీనికి ఖర్చుగా చూసుకుంటే పెద్దగా ఖర్చు అయ్యేది కాదు. హాలీవుడ్ సినిమాలు కాబట్టి అక్కడ పరంగా అయ్యే ఖర్చే తప్పితే జనరల్గా దీంట్లో స్టార్స్ మనకి మన తెలుగులో చూసుకుంటే స్టార్ వాల్యూ లేని సినిమా. కొరియన్ సినిమాలన్నీ మంచి సినిమాలే, చాలా వరకు కాపీలు కూడా తీసేవాళ్ళే. ఈ పారాసైట్ కూడా దీంట్లో కొన్ని సన్నివేశాలు కొంతమంది లేపేశారు కూడా. చెప్పాలంటే మన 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 ప్రకారం చూసుకుంటే చిన్న బడ్జెట్లో కూడా సినిమా చేయొచ్చు. అలాంటి సినిమాలే కానీ వాళ్ళ పెద్ద సినిమాగా ఆస్కార్ వచ్చిన తర్వాతే అసలు ఈ పారాసైట్లో ఏముందని చాలామంది చూశారు. అలాగే ఓటీటీలో చాలామంది చూశారు దీన్ని. ఇప్పుడు తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడు ఇట్లాంటి 21వ శతాబ్దంలో అత్యుత్తమ సినిమాగా వీళ్ళు ఎంపిక చేశారంటే ఇందులో ఏదో ఉందనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఉంది. సినిమా చూసేవాళ్ళు ఏంటంటే అందులో ఇన్వాల్వ్ అయిపోతారు. అది మేకింగ్ స్టైల్. మనం కూడా ఇన్వాల్వ్ అవుతాం. ఈ ఫ్యామిలీ వచ్చిన టూర్ వెళ్తున్న ఫ్యామిలీ వచ్చేసరికి వీళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేస్తారు కదా, సడన్గా వాళ్ళు వచ్చి బెల్లి కొట్టేసరికి వీళ్ళందరూ ఇంట్లో మంచం కింద దాక్కుంటారు కొంతమంది. మరి ఇల్లు అంతా వెంట వెంటనే సర్దేస్తారు, ఫోన్ చేస్తారు వచ్చేస్తున్నామని, సర్దేసేసి కొంత మంచం కింద దూరేస్తారు. ఇవన్నీ జరుగుతాయి. ఆ సన్నివేశాలు కూడా మనం ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం. ఖచ్చితంగా ఈ దీంట్లో నేర్చుకోవాల్సి ఏంటంటే ఒక తప్పు 100 తప్పుని ఎలా చేస్తుంది, మళ్ళీ ఇంటర్నల్గా లోపల కూడా అంతర్లీనంగా ఒక సందేశం, ఇవన్నీ ఉంటాయి సినిమాలో.
ఈ సినిమా ఒక మోరల్ అని
ఒక థ్రిల్లర్ సినిమా కనుకో, ఫ్యామిలీ సినిమా అయినా కానీ ఒక థ్రిల్లర్ లాగా ఉంటుంది.
మొత్తానికైతే ఈ సినిమా ఒక మోరల్ ఏంటంటారు సార్?
మోరల్ ఏంటంటే మనం ఇతరుల మీద ఆధారపడి బతకూడదు, మన బతుకు మనం బ్రతకాలి తప్పితే మోసం చేస్తూ బతకూడదు అనేది ఈ సినిమా ద్వారా ఇచ్చే సందేశం. ఒకళ్ళు మోసం చేస్తే ఒక ఫ్యామిలీని మోసం చేశారు కదా, ఒకరికి మళ్ళీ పైగా కుర్రోడిని కూడా బుట్టలు వేసుకుందని చూస్తారు వాళ్ళ అబ్బాయిని కూడా. ఆ ఫ్యామిలీ అంతా ఒకరికొకరు పరిచయం లేని వ్యక్తులుగా ఎంటర్ అయిపోవటం, ఈ ఫ్యామిలీని ఎలా దోచుకోవాలని చూడటమే ఇందులో ఒక ఇది. అది కరెక్ట్ కాదనేది దీంట్లో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే తప్పు చేస్తే ఎప్పటికైనా దొరికిపోతాం, ఒక తప్పు 100 తప్పులు చేస్తుంది, ఇలాంటి మెసేజ్లన్నీ చాలా ఉంటాయి సినిమాలో.
21వ శతాబ్దంలోనే అత్యుత్తమ చిత్రంగా ఎంపిక చేసిన దాని సినిమా గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.